Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు ఈ రోజున మిధున రాశి జాతకులు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తరువాత ఈ రాశి జాతకులు ఈ రోజున గోచార రీత్యా ఈ వార్తను అయితే వినబోతున్నారు. ఏమిటి ఆ వార్త? మిధున రాశి జాతకుల గోచార రీత్యా ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యము ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మిధున రాశి జాతకులు వీరి గురించి చెప్పాలంటే రాశి చక్రంలోని పన్నెండు రాసుల్లోకెల్లా ఎంతో ఓర్పు, సహనం ఉన్నవారు. అలానే కోపముండదా అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. ముక్కంటి కోపం వచ్చినట్లు వస్తుంది. ఎదుటి వారు వీరికి ఈ సమయంలో భయపడి తీరాల్సిందే. వీరు ఎదుటి వారికి అస్సలు భయపడరు. వారి మాటలకు లొంగరు, కుయుక్తులకు పడరు. ఎందుకంటే చాలా తెలివితేటలు ఉంటాయి. భగవంతుని అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎదుటి వారి మాటలో నిజ నిజాలను గ్రహించి బేరీజు వెయ్యగలిగే తత్వం ఈ రాశి జాతకులకు అమోఘంగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులు ముఖ్యంగా ఈ రోజున పెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారు. మీ యొక్క కుటుంబ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, కెరియర్ కి సంబంధించినది కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించిన ఒక మంచి శుభవార్త, ఒక పెద్ద శుభవార్త ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకు చూసుకుంటే కెరియర్ పరంగా మీకు ఏదైనా అవకాశం రావడం, దాని గురించిన ఒక న్యూస్ ని మీరు వినడం, లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని లోన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే లోన్ శాంక్షన్ అవడం, లేదా కుటుంబ సభ్యులకు ఎవరికో ఒకరికి ఏదైనా మంచి ఆఫర్ రావడం కానీ ఇలా ఏదో ఒకటి కెరియర్ కి సంబంధించింది కావచ్చు, కుటుంబ జీవితానికి కూడా సంబంధించింది కావచ్చు. చాన్నాళ్లుగా ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నారు. అలానే కష్టపడకుండా మీకు ఫ్రీగా వచ్చే దానికోసం ఎదురు చూడడం లేదండి. కష్టపడతారు. గొడ్డులాగా కష్టపడు, రాజులాగా తిను అని పెద్దల మాటలను తూచా తప్పకుండా పాటించే తత్వము ఈ రాశి జాతకుల జీవితంలో ఉంటుంది. అయితే ఈ రోజున ఇన్నాళ్లకి మీ యొక్క అదృష్టం, మీ పంట పండిందని చెప్పొచ్చు. శని గ్రహం యొక్క అనుకూలత ఈ రోజున ఈ విధంగా మీ జీవితంలో ఇంతటి మార్పుకు మూల కారణంగా చెప్పుకోవచ్చు. ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, రావాల్సిన ధనం చేతికి అందడం గురించి కూడా కావచ్చును. ఈ యొక్క వార్త మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలు దాటాక ఇలా జరగబోతుంది. ఇక మిగిలిన అంశాలు మనం చూసుకుందాము. ఈ రోజున గోచార రీత్యా మిధున రాశి జాతకులు ఎవరితో అయితే చాలా కాలంగా మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారు, వారితో ఉన్న జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్నారు. మీ బంధం ఇంకాస్త ముందుకు వెళ్లాల్సింది. మూడవ వ్యక్తి మాటల వలన లేదా పరిస్థితుల వలన అగమ్య గోచరకర స్థితి ఏర్పడింది. ఆ యొక్క బంధం ఏదైనా కావచ్చు. మీ మనసుకి నచ్చిన బంధము, వారితో మీ జీవితం ముడిపడి ఉంది అని మాత్రం చెప్పొచ్చు. మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారు. ఈ రాశి జాతకులు వారితో మాట్లాడాలి అని ఉన్న పరిస్థితులు అనుకూలించడం లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మాట్లాడని, మాట్లాడకూడని పరిస్థితి ఏర్పడింది. మాట్లాడకూడని పరిస్థితి ఏర్పడింది. ఆ వ్యక్తితో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ ఇలా మాట్లాడలేకపోతున్నారు. పరిస్థితి అనుకూలించడం లేదు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని నేరుగా పలకరిస్తారు. మీతో చాలా సఖ్యతగా ఇది వరకులా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆత్మ సంతృప్తిని ఇస్తుందని చెప్పొచ్చు. ఈ రాశి వారు చాలా కాలం నుంచి ఎవరినైనా కలుసుకోవాలి అనుకుంటున్న కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చి ఎవరినైనా చిన్ననాటి మిత్రులను, ఒకప్పుడు మీకు అత్యంత సన్నిహితంగా ఉండి కొన్ని కారణాల వల్ల విడిపోయిన వ్యక్తులు కావచ్చు. చదువుకునే రోజుల్లో మీకు ప్రాణమిత్రులుగా ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే వారితో కలిసి మీరు చాలా రోజులు కూడా హ్యాపీగా ప్రయాణం చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మీ కమ్యూనికేషన్ అనేది కట్ అయ్యింది. అటువంటి వారిని కలుసుకోవడానికి మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తుంటే అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు తెలిసే అవకాశం కనిపిస్తుంది. అనుకోకుండా వారే మీ ముందుకు కూడా రావచ్చు. ఒక ఫోన్ కాల్ రూపంలో ఈ రోజు ఒక కొత్త వ్యక్తితో కూడా పరిచయం కావచ్చు. అన్నోన్ నెంబర్ కావచ్చు, లేదా అనుకోకుండా ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఈ యొక్క పరిచయం దీర్ఘకాలం పాటు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. కొంతమందితో పరిచయం అనేది చాలా కొద్ది రోజుల్లోనే ముగిసిపోతుంది. కానీ కొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. మీ యొక్క లైఫ్లో ఈ రోజు ఫోన్ కాల్ రీత్యా వచ్చే వ్యక్తితో మీకు పరిచయం కాస్త స్నేహంగా మారుతుంది. దీర్ఘకాలం పాటు ఒక బంధంగా మారే అవకాశం దృఢంగా ఉంది. అలాగే అపరిచిత వ్యక్తుల వల్ల ఈ రోజుని మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు తోటి ప్రయాణికుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. రాత్రి సమయంలో ప్రయాణం చేసేవారు, ట్రైన్లలో ప్రయాణం చేసేవారు అపరిచిత వ్యక్తులు ఏదైనా తినడానికి ఆహారం ఇచ్చినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే నిత్యము కూడా పరమశివుణ్ణి మనసులో ధ్యానించుకోండి. కష్టం మీ దరికి చేరకుండా ఉంటుంది. మీకు ఉన్న ప్రమాదం నుండి ఆ యొక్క పరమశివుడే మిమ్మల్ని కాపాడుతాడు. ఈ రోజున అన్ని నిర్ణయాలు విజయం వైపు దూసుకుని వెళ్లబోతున్నాయి. ప్రతి నిర్ణయం మీకు బాగా ఉపయోగపడుతుంది. భాగస్వాములతో ఉన్న విభేదాలు పరిష్కరించుకుంటారు. వ్యాపార అభివృద్ధి పదంలో ఒక అడుగు ముందుకు వెళ్లబోతున్నారు. నూతన వ్యాపారం మొదలు పెట్టాలి అనే యోచన జీవిత భాగస్వామి వల్ల కలిసి వస్తుందని చెప్పొచ్చు. వారు ఇచ్చే సలహా జీవితంలో అత్యుత్తమ ఫలాలు అందజేస్తుందని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు ఈ రోజున శివారాధన నిత్యము చేసుకోండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. అంతా మంచి జరుగుతుంది.